నాకు ఒకటి అర్థం కాల, ఆ పొద్దు వాడికి పెళ్ళికి పోయిన వాళ్ళు, పెళ్లి సంబంధం చూసి వచ్చిన వాళ్ళు, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, TikTok కనీసం ఒకరు తప్పిన ఒకరు చూస్తూ ఉంటారు కదా. ఏవాడు చెప్పేది లేదు, అది వద్దను, అది దాన్ని వద్దనుకున్నావు కదా, దాన్ని డబ్బులు డబ్బు చేసిన వాళ్ళే బంగారు ఇచ్చేసి దాని దగ్గర సైన్ పెట్టించుకొని, నేను వాడు వాడి సొమ్ముకి నేనేం ఆశపడలా, నా తల్లి కష్టపడిన సొమ్ము నాకు ఇచ్చేసే, నీకు డైవర్స్ ఇచ్చేచ్చా. వందల సార్లు చెప్పిన మంచిగా పది మందికి ఎవరు తెలియకూడదు మామ మామ అని. నా మాట పట్టించుకున్న నెంబర్ బ్లాక్. ఎవడు చెప్పాలి నా బాధ? ఏమనికి మనకి పెట్టుకోవడానికి నా మూడు నాకు సంకలం ఉన్నాడు, మా అందరూ వింటారేమో అని అందరు. వాడు ఎప్పుడు నన్ను వద్దనుకున్నా, నన్ను నా బిడ్డలు వదులుకున్నా, ఎప్పుడు దారి వాడు చూసుకున్నాడు. ఇంకేంది భయపడి విలువ ఇచ్చేదే? మీరు చెప్పండి. మనోళ్ళు ఇంతమంది ఉన్నారు కదా, అంత చాలా మంది ఉన్నారు, గొల్లోళ్ళు అంత ఈడుగోళ్ళు చాలా మంది. చెప్పేది వరకు ఒకరన్నా నా వీడియోలు చూసే మీకు మీరా చెప్పండి. మురళి అన్న కూడా చూసినాడు. మనం వాళ్ళతో మాట్లాడడం, మన మనతో వాళ్ళు మాట్లాడరు. తిండా రూమా పడుకు, ఈ రూమ్లో పడి చచ్చిపోయినా కూడా అడిగే వాళ్ళు కూడా లేరు. ఎవరి కోసం భయపడాలి, ఎందుకు భయపడాలా చెప్పండి? భయం లేదు, ఎందుకు భయపడాలా? ఎవరు సొమ్ము కాసించలా, ఎవరి జోలికి పోను, ఎవరు నిన్న వాళ్ళకి వీళ్ళకి మెసేజ్లు పెట్టి వాళ్ళకి వీళ్ళకి ఇది చేసి TikTok లో ముక్కు ముఖం తెలియని వాళ్ళకి మనం ఏదన్నా ఇది ఇదైతే భయపడాలా, ఏమన్నా వచ్చాదేమమ్మా అనేసి. చేసుకున్నాడే నటు రోడ్లో ఇదేని, ఏ పాపం పుణ్యం చూడకుండా నటు రోడ్లో ఇదేని ప్రూఫ్ చేసినాడు వాడే, చేసుకున్నాడే. ముక్కు మొఖం తెలియని వాళ్ళు చేయని గ్యారంటీ ఏమన్నదే? ఏమో దురుపుట్టు పుట్టు చేయించాము చెప్పలేం కదా, ఎవరి మనసులో ఏమున్నదా. చేసిన వాళ్ళని వదిలిపెట్టను, మాట్లాడిన వాడిని వదిలిపెట్టను. ఏమన్నా చల్ల మాదేమన్నా గుత్తి కాదు, అనంతరాజంపేట కానీ చూసుకుందాం కథ. మీకు డౌట్ రావచ్చు, ఏంద్రా ఇది TikTok మూడు నాలుగు సంవత్సరాల నుంచి పడుతుంది, ఇంత ఫ్రీగా ఇంత ప్రశాంతంగా తిరుగుతుంది, భయం అనేది లేకుండా అనేసి. నా అక్క చెల్లెళ్ళకి, నా అన్నదమ్ములకి, నా తల్లిదండ్రులు అంత వయసు వాళ్ళకి కూడా రావచ్చు డౌటు. అయితే నేనేంద్రా అంటే నేను ఒకరు జోలికి పోను. నన్ను మంచిగా హాయ్ అని మెసేజ్ చేసినా కూడా నేను రిప్లై, ఎందుకంటే తప్పుగా అనుకోకండి, మంచితనంలోనే మళ్ళీ ఇంకొక మాట రాకుండా పోతుందా, నువ్వు హాయ్ అని రిప్లై చేస్తే మళ్ళీ ఏ మాటకి ఏ సమాధానం వస్తుందో, ఏ దానికి నేను రిప్లై ఇవ్వను. నా పాటికి ఏదో నా దేవుడి వీడియోస్ పెట్టుకుంటా, సరేనా. లేదు ఈ మధ్య కాలంలో అంత నెల రెండు నెలల నుంచి దగ్గర దగ్గర ఒక ఆరు ఏడు నెలల నుంచి ఈ సాలూన్కి వచ్చినప్పుడు కాసేపు సరదాగా కొంచెం పెట్టుకుంటా, ఎవరన్నా లైక్ కొడితే అదొక ఆనందం అంతే. ఎవ్వరు లేరు ఫ్రెండ్స్. మామూలుగా ఏంటంటే మా ఎవరు లేరంటే అదే నా బంధువులు కానీ నా అన్నోళ్ళంతా ఉన్నారు ప్రాణంతో. ఇప్పుడు చెప్పు, పని అయిపోయింది, ఖాళీగా ఉన్నా, ఛార్జింగ్ ఇరవై ఉన్నది, ప్రపంచంతోనే కొట్లాడచ్చు. ఏందో గుర్తొచ్చింది మర్చిపోయానే, ఏందబ్బా ఎన్నైనా గుర్తుపెట్టుకుంటావు? నీ పాస్పోర్ట్ కోసం నువ్వు మంచిగా పిలిపించుకొని రాజంపేటకి డ్రామా ఆడినావు. ఆ డ్రామాలో భగవంతుడు ఒక బిడ్డనేసాడు. అన్నీ మోస. ఇద్దరు బిడ్డలు కూడా నాకేం బరువేం కాదు. నాకు నా కడుపున పుట్టిన బిడ్డలు నాకు బరువు అవుతారా? ఇప్పటికీ కారు. నా మాటకి ఎదిరిచ్చి నువ్వు నాకు అవసరం లేదు అనుకుంటే మంచిది నాయనా, దయచేయి. ఇప్పుడు వద్దన్న వాళ్ళు మనం ఆపి పట్టుకోలేం కదా, అర్థమైందా? లేదు నా తల్లి మా కోసం బతుకుతుంది అనుకుంటే వాళ్ళకి జీవితం ఉంటుంది. నా ప్రయత్నం నేను చేస్తాను. ఏమంటావా? మగోడు ఒక పెళ్లి చేసుకున్నాడు, నీకు సాకి ఆతులున్నాయా? ఏది ఆస్తి వాళ్ళ పక్కన వెనక? రేపు పొద్దున్న నువ్వు సచ్చావు కోయిట్లు. ఎవరు ఆ బిడ్డలకు బాధ్యతలా? ఎవరు? నువ్వు చూస్తావా? ఎవరు చూస్తారా? మీ అన్నోళ్ళ కొడుకులా? మీ అన్న ఎన్ని రోజులు పోతాడు? మీ అన్న అన్నాడు బిగ్ బాస్ మామ. నువ్వు మందలోడు భారీ చేసినట్టు చచ్చావు. ఓరే నాయన, నేను మందలోడు భారీ పోయినట్టే పోతా కోయట్లో. నువ్వు ఏ విధంగా పోతావో? నీకేమైనా బ్రహ్మదేవుడు ముందుగానే ఏమన్నా అడ్రస్ ఏమైనా పంపించాడో చెప్పు, నేను సీక్రెట్ కనుక్కుంటా పోయి. తప్పు తప్పు మాట్లాడొద్దు. మందలోడు భార్య నేను బయటకు పోతే రేపు పొద్దున్న నువ్వు పోతా, ఈ రోజే పోతావు, ఏమి ఇప్పుడే పోతా పోతా వద్దు. ఇంకా ఆరు రోజు సేపు ఉంటే సదాస్తులు దేవతలు పలుకుతారంట భయ. నాకు కోపం వస్తుంది, కోపం వస్తుంది. నన్ను మందలోడు భార్య పాప మాకు పిల్లోళ్ళు లేరు, ఏమీ లేరు. అవంటే పోయి నాకు బిడ్డలు ఉన్నారు, నన్ను ఎందుకు అమ్మారు చాపించావా? మక్కను చూసి అద్దంలా. వాళ్ళు ఉద్దేశానికి అది మంచిది కాదు, మేము వదిలేసిన అది ఎన్నిసార్లు చెప్తారా? చెప్పింది ఎరుపప్ప. నీ దృష్టికి అట్టే వేసుకో. నీ మంచితనం ఎడిగిపోయిందా? నీ మంచితనం ఎక్కడికి పోయింది? నువ్వు మంచోడు అయితే నువ్వు సాక్కోవచ్చు కదా. నీ బిడ్డల మొగోళ్ళ నీకు పెళ్లి కావాలనా? ఇద్దరు కొడుకులు పెట్టుకొని నీకు పెళ్లి చేసుకోవాలా? నువ్వేమో నెల్లు దాన్ని దొడుకొచ్చుకోవాలా? దాంతో నువ్వు బిడ్డను కనుక్కోవాలి. బిడ్డ పుట్టకపోతే ఐదారు లక్షలు ఖర్చు పెట్టుకొని పుట్టిన వాళ్ళు పుట్టిన దేవుడు ఇచ్చిన వాళ్ళు పుట్టినారు, వాళ్ళని సాకు మగోడు వెయ్యి. నీకు అంత ఎక్కువగా ఆస్తి మిగిలిపోయి ఉన్నదా? అనాథ పిల్లలు కొన్ని వేల మంది ఉన్నారు రోడ్ల మీద, అన్నం నీళ్ళు లేక, వాళ్ళని కాపాడు. వచ్చే జనంలో మళ్ళీ నీకు మంచి రోజులు వస్తాయి. ఒకరి జీవితం నాశనం చేసి ఒక ఇబ్బంది పాలు పెట్టి మళ్ళీ పిల్లలకు లేనిపోని గిల్లాలు, షాడీలు, మాటలు నువ్వే నేర్చుకుని అనుకుంటున్నావా? ఏం కోర్టుకు పోదాం, ఇక్కడ ఇక్కడ పోదాం ఉంటే జీవితాలే పోతాయి, ఇంటికాడ వద్దు. మళ్ళా మంచిగా సమాధానం నాకు చెప్పాలా. నేను పనిలో ఎంతసేపు.